ఒక భక్తుడు ఇలా అంటాడు, దేవుడు ఎప్పుడు ఆలస్యంగా రాడు, అదే సమయంలో తొందరగా కూడా రాడు, సరి అయిన సమయంలో మన మధ్యలోకి వస్తాడు ఆయన. కొన్ని సందర్భాల్లో దేవుడు నా బ్రతుకులో ఆలస్యం చేస్తున్నట్టున్నాడే అని మానవ రీతిగా నువ్వు అనుకుంటావు. దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను, ప్రతి విశ్వాసి జీవితంలో ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. నీ కన్నీళ్లు తుడవబడే కాలం ఒకటి నిర్ణయించాడు. నీ అంగలార్పు నాట్యంగా మార్చబడే ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ఎక్కడ పతనమైపోయావో పతనమైన చోట నుంచి లేవనెత్తి పతాక స్థాయిలో నిలవబెట్టే ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ప్రతిదానికి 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 ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. ఆమేన్. నీ బ్రతుకులో నిన్ను నిలవబెట్టడానికి ఒక కాలాన్ని దేవుడు నిర్ణయించాడు. మీరు నేను చేయాల్సింది ఏంటో తెలుసా? ఆ కాలం.